నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం ర్యాలీ అత్యంత ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు హాజరై విశేష స్పందన అందించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఏర్పాటు చేసిన సభలో బుగ్గన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కదానిని కూడా నెరవేర్చలేకపోయారు. మోసపూరిత మాటలతో పాలన కొనసాగిస్తున్నారు అని తీవ్రంగా విమర్శించారు. అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హామీలన్నీ నిబద్ధతతో నెరవేర్చారని గుర్తు చేశారు. ప్రజల విశ్వాసాన్ని మోసం చేసిన ఈ కూటమి పాలనను ఖండిస్తూ వెన్నుపోటు దినంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం అని బుగ్గన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగాటి రాజశేఖర్ రెడ్డి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు post Prasad, Z P T C Raj Kumar, municipal chairman Saptashaila Rajesh, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాసి లెక్కచారం పెట్టి సంతకాలు పెట్టి ఇంటికి ఇచ్చి ఒకసారి కాకుండా మూడు సార్లు పోయి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏ విధంగా చేస్తావు నాయనా నువ్వు అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే ఏమన్నారు? ఆ రోజు సంపద సృష్టిస్తా అన్నాడు. సంపద సృష్టిస్తా అని చెప్పిన మనిషి ఈ రోజు ఏమైందంటే సంపద సృష్టించేది ఎక్కడ నా చెవులో చెప్పు అంట. అన్యాయం నాయన, ఇంత అన్యాయంగా అందరూ వీళ్ళు వచ్చి ఇచ్చిపోయినారు. డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీరు ఇచ్చిన హామీలేమి, సంవత్సరం అయింది కదా, ఆ హామీల మీద ఇంతవరకు మీరు సాధించినదేమి? ఒకవేళ సాధించకుంటే ఇది కూడా ఒక వెన్నుపోటు అని చెప్పి అనాలా కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా విన్నారా? ఒక పరిశ్రమ మూతపడితే ఎందుకయ్యా మూతపడింది పరిశ్రమ, మీకేమైనా ఇబ్బందులు ఉంటే మేము సాయం చేస్తాము, మీరు పరిశ్రమ తెరవండి అని చెప్పి చెప్పాలన్నా పోయి పరిశ్రమకు తాళం వేసుకొని రావాలి అంటే ముగ్గురు అమ్మఒడి వస్తుందమ్మా మీకు అంటే అవునైనా వస్తుంది, ముగ్గురు కదా ముగ్గురికి వస్తుందంట అన్నారా? ఇది కాక ఏమ్మా ఇంట్లో ముసలోళ్ళ పెన్షన్ వస్తుందమ్మా అంటే అవునైనా వస్తుంది, ఎంతమ్మా వస్తుందంటే ఇంత యాభై ఏళ్ళకే వస్తుందని చెప్పి చెప్పేది. చెప్పినారా? యాభై ఏళ్ళకి వస్తుంది. విధంగా ఆడవాళ్ళకేమో పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై ఏళ్ల వరకు నెలకు పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అదేవిధంగా మరి పెన్షన్ వచ్చేసి అరవై ఏళ్ల నుంచి యాభై ఏళ్లకే తగ్గింపు. ఈ విధంగా అమ్మఒడి వచ్చేసి తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పుకొని తిరిగిన మాట వాస్తవమా కాదా? సత్యము నిజము మనమే పలకకుంటే మన ప్రజలందరికీ ఏం నేర్పించినట్లు అని, అవునా కదా? ఇప్పుడు మన దేశంలో పేదవాళ్ళ సంఖ్య ఎక్కువ. ఎవరైనా కానీ ప్రభుత్వం నుంచి ఎంతో కొంత సహాయము అందుతుందనే ఆశతో జీవించే వాళ్ళు ఎక్కువ. ఆ వయసులో చెప్పే మాటలైనా ఏమని చెప్పి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. పేదవాళ్ళు ఉన్నారు కదా, అమాయకులు ఉన్నారు కదా అని చెప్పి ఆమెను మోసం చేసేది ఇది కరెక్టా అని చెప్పి. అందుకనే ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పి పేరు పెట్టిందే దానికే. వెన్నుపోటు పొడిచి ఓటు చేయించుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న మాట వాస్తవం. ఇంత అన్యాయంగా ఎక్కడా కానీ చరిత్రలో ప్రజలు కూడా నిజంగా ఎంత అమాయకులని. ఇది మొదటిసారి ఆయనతో మొదలెట్టి ఎన్నోసారి ఆయన మూడు కాదు నాలుగోసారి మర్చిపోతున్నారు, నాలుగోసారి. దీనికి మళ్ళీ ఇట్లా ప్రజలు నమ్మేయాలని చెప్పి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఈ షూరిటీకి ఇంకో ఆయన వచ్చి గ్యారంటీ ఇస్తాడు, ఇంకో పార్టీ పెడతాడు, ఆ పార్టీ ఆయన వచ్చి గ్యారంటీ ఇస్తాడు. ఆ గ్యారంటీ కాక పెద్ద మనిషి బొమ్మ పైన పెట్టుకుంటారు, అది కౌంటర్ గ్యారంటీ అని అంటారు. మళ్ళీ ఎంత అన్యాయం చూడండి. చేసే విధానం, చేసే పద్ధతి. ఇటువంటి రాజకీయాలు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు భారతదేశంలో. అయ్యా, ప్రభుత్వం అధికారం ఇచ్చిండేది మంచి పరిపాలన చేసేదానికి కానీ ఉన్న పరిపాలన చెడగొట్టడానికి కాదని చెప్పి ఈ సభ మీద నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఉన్నారు వాళ్ళు వాళ్ళ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అది నిర్వహించలేకుండా, ప్రభుత్వ ఆస్తిని వాళ్ళు కాపాడలేకున్నా కూడా అది కూడా తప్పే. రేపొద్దున ఆ తప్పును కూడా ఖచ్చితంగా మరి చట్టపరంగా యాక్షన్ తీసుకోబడబోతుంది వాళ్ళకని చెప్పి ఈ వేదిక నుంచి తెలియజేస్తాను. అంత కష్టపడి ఇన్ని బిల్డింగ్లు కడితే ఇదండి, ఇదే కళ్ళెదురు ఉంది. కట్టిన సంవత్సరం రోజుల్లో కూడా పైన గోడలు కట్టి షట్టర్లు ఇచ్చి, అంటే మీరు కనీసము కొత్తవి చేయకుండా పాత ఏవైతే ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులను కూడా కాపాడలేని పరిస్థితి ఉంటే ఏమైనా ఈ పాలనలో అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఆఫీసర్లు ఉన్నారు, ఆయన ఒక ఆయన కమిషనర్ ఉన్నాడు. నిజం చెప్పాలంటే ఆయన కమిషనర్ స్థాయి కమిషనర్ స్థాయి అది కాదు, కమిషనర్ స్థాయి కాకుండా తెచ్చి పెట్టినారు. పెట్టిన తర్వాత ఇంత సౌమ్యుడు మున్సిపల్ చైర్మన్ ఉండగా, పురసభ ఉండగా ఒక్క మాట కూడా వీళ్ళు చెప్పేది వినకుండా విన వినిపించుకోకుండా ఈరోజు పరిపాలన చేస్తారు. కార్యాలయాలు ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ ఉంటాయి? తహసీల్దార్ ఆఫీస్ పక్కన ఉంటాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ ఉంటుంది? పోలీస్ స్టేషన్ కు ట్రెజరీకి దగ్గర ఉంటుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ పోయే వ్యక్తి డబ్బులతో సంబంధించిన విషయం ఉంటుంది. రిజిస్ట్రేషన్ పోయే వ్యక్తి తహసీల్దార్ ఆఫీస్ రికార్డ్ సంబంధం ఉంటుంది. రిజిస్ట్రేషన్ పోయే వ్యక్తి సబ్ ట్రెజరీతో సంబంధం ఉంటుంది. కాబట్టి బ్రిటిష్ వాళ్ళ అప్పటి నుంచి కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎప్పుడు కూడా తహసీల్దార్ ఆఫీస్ కు, ఆర్టీఓ ఆఫీస్ కు, పోలీస్ స్టేషన్ కు, ట్రెజరీస్ కు పక్కన పెట్టారు. ఇక్కడ మేధావులు తీసుకుపోయి ఊరికి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో పెట్టినారు. ఎందుకు? పక్కన వాళ్ళ భూమి ఉందంట, ఆ ప్లాట్లకు విలువ వస్తుందంట. బిల్డింగ్ కట్టినారు. మనం అధికారంలోకి వచ్చినాం. మనం ఏం చేసినాం? ఇది తప్పు అని చెప్పి తిరిగి తెచ్చి మళ్ళీ ఇక్కడ కట్టినాం. ఇప్పుడు మనం చేసినది కరెక్టా కాదా? ఏమంటారు తెలిసిన? మొన్న ఆడ కట్టినారు కదా, మళ్ళీ ఎందుకు తెచ్చి ఈడ కట్టినారంటే, అందుకే స్వామి అది కరెక్ట్ కాదు కాబట్టి తెచ్చి ఈడ కట్టినారు. కట్టినారు కదా, మళ్ళీ ఎందుకు ఈడ కట్టినారంటే కదా, నీ ఏం చెప్పాల సమాధానం? అసలు ఏమన్నా ఆలోచన విధానమన్నా ఉందా అని చెప్పి ఆక్రమించుకుంటుంటే, కంప చెట్లు మొలుస్తుంటే, కుక్కలు పందులు తిరుగుతుంటే, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే అవన్నీ కూడా తీసేసి దాన్ని నీట్గా పార్కులు చేసి ఇక్కడ స్థానికులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబాలతో పాటు ఎక్కడైనా బయట పిల్లలు ఆడించుకోవాలన్నా, భార్య భర్తలు పోవాలన్నా ఎక్కడికైనా కానీ పార్క్ అని చెప్పి కడితే, ఈ రోజు చిన్నగా ఒక్కొక్క పార్క్ మళ్ళా ఆక్రమణకు గురి చేస్తున్నారు. ఏమనంటే కోర్టు అంటే మనం ఉన్నప్పుడు లేదా కోర్టు? డాడీ గోలు ఇప్పుడు జిల్లాలోనే అంటే మనకు తెలీదా జిల్లాలో ఎక్కడ తిరగాలని? గ్యాస్ సిలిండర్ అంటే అందరూ ఏమనుకున్నారు? సిలిండర్ సిలిండర్ వస్తాయి ఇంటికి అనుకున్నారు. వచ్చినా సిలిండర్ సిలిండర్ అందరూ ఏమనుకున్నారు తెలిసిన అమాయకులు? ఇది నాలుగోసారి మోసపోతుండేది. ఏమనుకున్నారు అందరు అమాయకులు? జగనన్న ఇచ్చేది ఎట్లా ఇస్తాడులే, ఈయన వస్తే కానీ మూడు వందలు వస్తుందిలే అనుకున్నాడు. అంతేనా? వచ్చేనా? అందుకని జగనన్న బాగా చెప్పినాడు, ఉన్న పలావు బాయ బిర్యానీ ఎలాగో రాదు. ఇప్పటికైనా కానీ అందరూ కళ్ళు తెరుచుకొని, ఇంకొక ఆశ్చర్యకరమైన పరిస్థితి ఏం తెలిసిన నాగేశ్వరం, ఎక్కడికన్నా పోనీ ఎక్కువ కోపంగా ఎవరుంటారు తెలిసిన ప్రభుత్వం మీద? చెప్పు చూద్దాం. మనం కాదు, తెలుగుదేశం వాళ్ళే. అవు, ఎందుకంటే మనం ఎట్లా ఇట్లాంటి ఆశలు లేవు మనకు, ఏం ఆశలు లేవు కాబట్టి అయింది అయింది పోయింది పోయింది, మన టైం వచ్చినప్పుడు చూసుకుందాం పని. తెలుగుదేశం వాళ్ళు మాత్రం ఏమనుకున్నారంటే అసలు మొదటిగా మోసమే కదా అని చెప్పి తెగ బాధపడిపోతున్నారు. నాలుగేళ్ళు ఉందే ఇంకా ప్రభుత్వం. తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా ఇట్లా ముట్టి చూడు, వా ఇంకా వస్తుంది నాయన రాదు అంటారు వాళ్ళే, మనం కూడా కాదు. ఈరోజు నిజం చెప్పాలంటే మన ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం వాళ్ళని చెప్పి ఎప్పుడన్నా వివక్ష చూపించినామా? నేను ఈరోజు అడుగుతా ఉన్నా, ఏ తెలుగుదేశం వాళ్ళకన్నా అమ్మఒడి రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి ఎవరికన్నా కానీ రైతు భరోసా రాలేదా? తెలుగుదేశం వాళ్ళకు ఎవరికైనా కానీ ఆసరా రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి ఎవరికైనా కానీ చేయూత రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి అందరికీ కూడా ఇంటికి రోడ్డు రాలేదా?
తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా బడి కట్టలేదా? తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా ఆసుపత్రి కట్టలేదా? తెలుగుదేశం వాళ్ళందరూ కూడా బస్ స్టాండ్ కట్టలేదా? తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఇంటికాడికి నీళ్ళు లేదా? తెలుగుదేశం వాళ్ళ ఇంటికాడికి చెరువులకు నీళ్లు రాలేదా? ఎంత అన్యాయం అండి! ఏ రోజున వివక్ష చూపించినామా? ఎలక్షన్లు అయిపోతానే అన్యాయంగా కనీసం తెలుగుదేశం వాళ్లకు తెలుగుదేశం పాలనలో ఒక పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గరికి పోయి మూడు నెలల పెన్షన్ ముడుపులు ఇచ్చి పెన్షన్ శాంక్షన్ శాంక్షన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా.